మీరు ఖచ్చితంగా వచ్చేటప్పుడు ఏంటంటే అప్డేటెడ్ ఆధార్ కార్డ్ అయితే తెచ్చుకోండి, లేదంటే కష్టమైపోయింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. చాలా దగ్గర నుంచి అయితే చూసా ఈరోజు దేవుని, చాలా సేపు చూశాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓవరాల్ గా చూడండి 6533 అయితే ఖాళీగా ఉన్నాయి. జస్ట్ నో అయితే టోకెన్స్ అయితే తీసుకున్నాం అనమాట. అదిగోండి మీకు ఒకటి చూపిస్తాను కదా, శ్రీవారి నామాలు. అందుకని ఇంకా అక్కడైతే పోలీసు వాళ్ళు ఉన్నారు, ముందు ఆపేశారు అందరిని కలిపి పంపుదామని. ఇక్కడ పోలీసు వారు ఏం చెప్తున్నారంటే ఎవరికైనా ఏమైనా ఇష్యూస్ ఉంటే హెల్త్ ఇష్యూస్ వాళ్ళైనా బస్కి అయితే వెళ్ళిపోమని చెప్తున్నారు అనమాట. గాలి గోపురం రీచ్ అయ్యామన్నమాట. గోవిందా గోవిందా. గాలి గోపురం దగ్గర అయితే ఇలా ఆపేశారనమాట. బట్ ఏం తినలేదనమాట. తిన్నాం ఒక చోట ఫ్రైడ్ రైస్, బట్ అది 100 రూపాయలు అనమాట ప్రైస్, హాఫ్ ప్లేట్.
పావు ప్లేట్ మాత్రమే వచ్చింది.
తెలుసు కదా దేవుడిని చూడాలంటే ఎలాగా ఎంత కష్టపడాలో. కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలాగో తిరుపతికి వచ్చాని దేవుడిని అయితే దర్శించుకుందామని పైకి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం మేమైతే. నేను ప్రెసెంట్ అయితే విష్ణు నివాసం దగ్గర ఉన్నాను అనమాట. నా బ్యాక్ సైడ్ చూడండి క్యూ ఎలా ఉందో మొత్తం ఓవరాల్ గా చాలా ఉంది. 4కి ఇస్తారంట టోకెన్స్, ఇంకా వస్తున్నారు జనాలు. మనమైతే 4కి అయితే తీసుకొని వెళ్ళిపోదాం, చూద్దాం దర్శనం రేపు అవుద్దా ఎప్పుడు అవుద్దాం. జస్ట్ now queue అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. మేము దగ్గర దగ్గరికి అయితే వచ్చాం, వెళ్తున్నాం. జనాలు క్రౌడ్ చూడండి ఎంత మంది ఉన్నారు. గోవిందా గోవిందా. మనకు మధ్య మధ్యలో మజ్జిగ ప్లస్ వాటర్ లాంటివి అయితే సర్వ్ చేస్తున్నాం. సరిపోయింది టేస్ట్ అయితే మామూలు. తిరుపతి రైల్వే స్టేషన్ మేమైతే దగ్గరికి వచ్చేసాం. ఇంకా అదే అనమాట queue. Finally 1.5 hour పట్టింది క్యూ లైన్లో. ఇంకా నియర్లీ వచ్చేసినాం. ఒక 20 మినిట్స్లో అయితే మనకు వెళ్ళిపోతాం లోపలికి అయితే. పదండి, వన్స్ టికెట్ తీసుకున్న తర్వాత అయితే మీకైతే చూపిస్తా. Let's go. మేమైతే చాలా దగ్గరికి వచ్చేసాం టికెట్స్ తీసుకోవడానికి. స్పీడ్ స్పీడ్గా అయితే వెళ్ళిపోతుంది అనమాట. నా ఫ్రెండ్ చూడండి ఒకసారి, ఇక్కడే అనమాట మన టికెట్ తీసుకునేది. Let's go, మనమైతే వెళ్ళిపోదాం.
ఇటే అనమాట పైకి వెళ్ళాల్సింది మనమైతే. ఈ పైన టికెట్స్ మనకి తీసుకుండేది ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేశారు, సర్వదర్శనం టోకెన్ కౌంటర్స్. ఓవరాల్గా చూడండి 6533 అయితే ఖాళీగా ఉన్నాయి. ఇలా ఉన్నారు ఫుల్గా జనాలు. జస్ట్ నో అయితే టోకెన్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇదిగో టోకెన్స్ మనకైతే August 15th 7 PM ఇచ్చారు దర్శనము. ఇంకా ఇప్పుడైతే మా వాళ్ళు అక్కడ వాళ్ళు ఆల్రెడీ తీసుకున్నారు అనమాట. అదే విషయం, మనం అయితే ఇంకా ప్లాన్ చేసుకోవాలి అకార్డింగ్ టు that. సరే వెళ్ళిపోదాం మనం అయితే. ఇప్పుడైతే ఒక మామూలు ఎక్స్పీరియన్స్ కాదు, మేమందరం కలిసి వెళ్ళామన్నమాట. అందరము మా ఫ్రెండ్స్ వాళ్ళదైతే అయిపోయింది ఆధార్ కార్డు వెరిఫికేషన్ ప్లస్ వాళ్ళకైతే టోకెన్ అయితే ఇచ్చేసారనమాట. నాకైతే నా చిన్నప్పుడు ఒక ఆధార్ కార్డు చూపించారు, వాడైతే అలౌ చేయలేదు, అక్కడ తీసుకోలేదు. దాన్ని మళ్ళీ ఆధార్ కార్డుకి వెళ్ళి దాన్ని డౌన్లోడ్ చేసి ఒక పెద్ద టాస్క్ అయిపోయింది అనమాట ఓవరాల్గా. మీరు ఖచ్చితంగా వచ్చేటప్పుడు ఏంటంటే అప్డేటెడ్ ఆధార్ కార్డు అయితే తెచ్చుకోండి, లేదంటే కష్టం అయిపోయింది. క్యూ లైన్లో ఉంటారు కదా, వాళ్ళైతే ముందుకు వచ్చేస్తారు మిమ్మల్ని వెనక్కి తోసేసి. అందుకని బీ కేర్ఫుల్. అదనమాట నేనైతే మీకు అయితే ఏదైతే సజెషన్ ఇవ్వగలను అనమాట. వచ్చేటప్పుడు చూసుకోండి అప్డేటెడ్ are not, అంతే అదనమాట విషయం. జస్ట్ నో బ్యాగులు అయితే డిపాజిట్ అయితే చేసాం, అవి పైకి వెళ్ళిపోతాయి డైరెక్ట్గా. ఇంకా క్రౌడ్ అయితే ప్రెసెంట్ అయితే కొద్దిగా ఉన్నారనమాట. చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు, వెనక చూస్తున్నారా. వీళ్ళు ఏంటంటే బ్యాచ్లు బ్యాచ్ల ప్రకారం పంపుతున్నారు అనమాట. 5:30 తర్వాత బ్యాచ్కి ఒక 100 మెంబర్స్ని అలా. ఇంకా వీళ్ళందరినీ ఒకేసారి పంపుతారు, అప్పుడే మేము వెళ్ళిపోతాం. మీకైతే ఇక్కడ కొన్ని లొకేషన్ చూపిస్తా చూడండి, సూపర్ ఉన్నాయి. అదిగోండి మీకు ఒకటి చూపిస్తా అన్నా కదా, శ్రీవారి నామాలు సూపర్ ఉంది కదా. ఇంకా నా బ్యాక్ సైడ్ కనపడుతుంది కదా గౌడ విగ్రహం అనమాట. మేమైతే కరెక్ట్ అలిపిరి మెట్ల దగ్గర అయితే ఉన్నాం. అలిపిరి మెట్ల దగ్గర నుంచి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతాం ఇప్పుడైతే. ఇంకా పదండి వెళ్ళిపోదాం. లగేజ్ అయితే మొత్తం పెట్టేసామన్నమాట కౌంటర్లో. ఇది మేము క్యారీ చేసుకుంటున్నాం ఒక బ్యాగ్ అయితే, ఏమైనా తీసుకోవడానికి ఉండిద్దిలే అని. పదండి మనమైతే వెళ్ళిపోదాం. ఇంకా ఇప్పటికి టైం వచ్చేసి 7:30 అవుతుంది అనమాట. Let's go. Yedukondalavada Venkataramana Govinda Govinda. మీకు ఇందాక చెప్పా కదా, అందరిని అయితే ఒకేసారి పోగు చేస్తున్నారు అనమాట. 100 మెంబర్స్ పైన ఉంటే ఒకేసారి కలిపేసి పంపుతారు. ఇప్పుడు టైం వచ్చేసి మనకు 8 అవుతుంది నియర్లీ, 9:30 వరకే అనమాట అలాగూ. అందుకని ఇంకా అక్కడైతే పోలీసు వాళ్ళు ఉన్నారు, ముందు ఆపేశారు అందరిని కలిపి పంపుదామని. మనం అనేది ఫస్ట్ ఇక్కడే ఉన్నాం అనమాట, ఫస్ట్ గోపురం దగ్గరే ఉన్నాం. గోవింద గోవింద.
Govinda Govinda. ఇక్కడ పోలీస్ వారు ఏం చెప్తున్నారంటే ఎవరికైనా ఏమైనా ఇష్యూస్ ఉంటే హెల్త్ ఇష్యూస్ వాళ్ళైనా బస్కి అయితే వెళ్ళిపోమని చెప్తున్నారు అనమాట. ఇంక అందరూ అయితే వెళ్ళిపోతున్నారు. గోవిందా. మనం వచ్చేసి రాజగోపురం దగ్గర ఉన్నమాట ప్రజెంట్. మనమైతే వెళ్ళిపోదాం. ఇక్కడ అందుకే అనమాట నోటీస్ బోర్డులో పెట్టారు, మార్గమునందు చిరుతపులి ఉందన్నమాట. అందుకని వీళ్ళు గుంపులు గుంపులు పంపుతున్నారు అనమాట.
ग्रुप
500 స్టెప్స్ కే చూడండి చెమటలు ఎలా పడ్డాయో. అసలు మామూలుగా కాదు, 500 స్టెప్స్ అయ్యాయి అనమాట ఇప్పటికి. 500 సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసి మేమైతే. అసలు గాలి లేదు మెయిన్, అందుకే చెమటలు పడుతున్నాయి అనమాట. సక్సెస్ఫుల్ గా మేమైతే 1000 స్టెప్స్ అయితే ఎక్కాం. అదిగోండి వెనక 1000 స్టెప్స్. ఇక్కడ చూడండి ఇంకా ఎంత టాప్ ఉన్నాయో, పైకి వెళ్ళిపోవాలి మనము. ఇంకా 1650 వెళ్ళాలి. అలాగే కిందికి వచ్చేసి 1900 ఉన్నాయన్నమాట ఇక్కడ నుంచి స్టెప్స్. ఇంకా జస్ట్ 1650 వెళ్ళిపోవాలి అంతే. ఓం నమో వెంకటేశాయ. గాలి గోపురంకి అయితే వచ్చాం. గాలి గోపురం రీచ్ అయ్యామన్నమాట. ఇక్కడికి వస్తే గాలి మామూలుగా ఉండదు. ఒక రేంజ్ లో వర్షం స్టార్ట్ అయింది, వర్షం పడుతుంది అనమాట. ఇదో దేవుడి నామాలు. గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఇక్కడ చూడండి, మీకు పైన చూపిస్తే ఎలా ఉందో. వన్స్ మనమైతే ఇక్కడికి గాలి గోపురం దగ్గరికి వస్తే మనకైతే ఫుడ్ ఉన్నది కదా, ఆ స్టాల్స్ మొత్తం ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడైతే రెస్ట్ తీసుకోవచ్చు కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చొని. మేమైతే ఇప్పటికి ఏం తెలియదు, టైం అయితే 10 అవుతుంది. ఏ బటర్ మిల్క్ అవి ఉంటాయి కదా, అవి అయితే తాగేసాం అనమాట. మా వాళ్ళు వస్తున్నారు వెనక, నేనైతే వచ్చేసా నిదానంగా నడుచుకుంటూ. బట్ మాకేంటంటే రేపు ఇచ్చారనమాట యాక్చువల్గా దర్శనం టికెట్ 7కి ఇచ్చారు. మేమైతే ముందే వెళ్ళిపోతున్నాం. అక్కడికి వెళ్ళాక ఏంటి రూల్స్, ఏమైనా కొత్త చేంజెస్ ఉన్నాయా అవైతే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Subscribe the channel.
ఈరోజు మెయిన్గా మా లక్ ఏంటంటే తెలుసా, మేము వెళ్ళగానే సికింద్రాబాద్లో ట్రైన్ అప్పుడే వచ్చేసింది. 6:10 ఎగ్జాక్ట్ టైంకి అయితే కదిలింది అనమాట. మేము 2:30కే రీచ్ అయిపోయాం. రీచ్ అవ్వగానే మేమైతే టికెట్ కౌంటర్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. అక్కడైతే మాకు ఒక 2 అవర్స్ పట్టింది అనుకుంటా. క్రౌడ్ అప్పుడప్పుడే పెరిగిపోతుంది. మేమైతే ఎగ్జాక్ట్ టైంకి అయితే రీచ్ అయిపోయాం. మాకైతే టోకెన్స్ కూడా వచ్చేసినాయి. ఇక్కడ నోట్ పాయింట్ ఏంటంటే మనం ఆధార్ కార్డు ఉంటుంది కదా, అదైతే ఖచ్చితంగా డీటెయిల్గా ఉండాలన్నమాట. ఫోటో అవన్నీ రూల్స్ అయితే కొద్దిగా చేంజ్ అయ్యాయి. అప్పుడైతే అక్కడ అలాగనే తీసుకునేవాళ్ళు, ఇప్పుడైతే అలా తీసుకోవట్లేదు, ఖచ్చితంగా చూపించాలన్నమాట. నాకు అలాగే జరిగింది, బిస్కెట్ అయింది అక్కడైతే. చాలాసేపు టైం పట్టింది. మా ఫ్రెండ్స్కి నాకంటే వెనకున్నారు, వాళ్ళకైతే తొందరగా అయిపోయింది అనమాట. అది బెటర్ టు మెయింటైన్, మీరైతే ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. మంచి అప్డేటెడ్ కాపీ అయితే మెయింటైన్ చేయండి, ఫిజికల్గా కానీ లేదంటే సాఫ్ట్ కాపీ కానీ మీరైతే లోపల పెట్టుకోండి అనమాట మొబైల్లో. It better అని చెప్పుకోవాలి నేనైతే. అదైతే ఎక్స్పీరియన్స్ జరిగింది. ఇంకా మా ఫ్రెండ్ రూమ్ ఉంటే ఇక్కడైతే మేము ల్యాప్టాప్ ఉండింది అనమాట, అది అక్కడ పెట్టేసి మా ఫ్రెండ్ మమ్మల్ని ఇక్కడ అలిపిరి మెట్ల దగ్గర దించాడు అనమాట. మేము అక్కడ బ్యాగ్స్ అనేది డిపాజిట్ చేసేసి ఇంకా అలిపిరి మెట్ల నుంచి స్టార్ట్ అయ్యాం. స్టార్ట్ అవ్వగానే అక్కడైతే ఇంకా అంతా ఆపేశారు అనమాట, ఒక 100 మందిని అలాగా. ఇంకా అందరం కలిసి అయితే పైకి వచ్చేసాం. ఇంకా వస్తూనే ఉన్నారు. 9:30కే అనమాట క్లోజ్ టైము. అప్పుడు లోపల రావడం చాలా బెటర్. అది ఇదైతే చెప్పగలను ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ నాకైతే ఇది. ప్రజెంట్ అయితే మేము గాలి గోపురం దగ్గర ఉన్నాం. ఇటైతే వెళ్ళిపోవాలన్నమాట. ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి, ఏమైనా తినేసి అయితే వెళ్ళిపోతాం. అప్పటి వరకు అయితే ఈ వీడియో చూస్తూ ఉండండి. గాలి గోపురం దగ్గర అయితే ఇలా ఆపేశారనమాట పోలీసు వాళ్ళు. ఎందుకు ఆపారో తెలియదు. నాకు తెలిసి ఇక్కడ చాలా మంది కూర్చొని ఉన్నారు కదా, అందరు ఒకేసారి వెళ్తారు అనుకుంటా, అందుకని ఆపేశారు ఇక్కడ. మనకైతే చూడు జింకలు ఎంత దగ్గరలో ఉన్నాయో. ఇక్కడ కనపడుతుంది కదా మనం వచ్చింది ఫస్ట్ గరుడ విగ్రహం నుంచి స్టార్ట్ అయిపోద్ది. తర్వాత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ ఉంది ఇది. తర్వాత రాజగోపురం అనమాట. తర్వాత మైసూర్ గోపురం, గాలి గోపురం. ఇక్కడ నెక్స్ట్ మనకు వచ్చేసి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇది ఆంజనేయ స్వామిది.
ఇంకా తర్వాత మనకు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉండిద్ది. దాని తర్వాత వాళ్ళ పర్వతం, నెక్స్ట్ ఇంకా తిరుమల. లగేజ్ కౌంటర్ కూడా అక్కడే ఉండిద్ది. మనం లగేజ్ కౌంటర్ తీసుకొని వెళ్ళిపోదాం. సరే, మనమైతే హనుమాన్ అయితే దర్శించుకుందాం వెళ్ళి. క్రౌడ్ అయితే ఇలా ఉందన్నమాట. అడవి పంది ఇది చూడండి, కొమ్ములు. Wow, it's so nice. మేఘం చూడండి. రోడ్స్ are empty, ఎవరు లేరు. ఇలా మన అమ్మటి పోలీసు వాళ్ళు అయితే వస్తున్నారు అనమాట. మనతోనే ఉంటారు లాస్ట్ దాకా, ఎందుకంటే చిరుతపులి సంచరిస్తుందంట ఇటు సైడ్. అందుకని చల్లగాలి భలే ఉంది గాలి అయితే. ఎంటీ రోడ్స్, ఇప్పుడు వెహికల్స్ బంద్ కదా, అందుకని ఏవి రావట్లేదు వెహికల్స్. వెహికల్స్ వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఇక్కడ వెళ్ళండి ఈ రూట్లో. చల్లగాలి అనమాట. స్వెటర్స్ క్యారీ చేయడం చాలా బెటర్. వచ్చే కొద్దీ చాలా చల్లగాలింది. మోకాళ్ళ పర్వతం దగ్గరికి అయితే వచ్చాం మనమైతే. ఇదిగో బ్యాక్ సైడ్ ఇప్పుడు దాకా కంటిన్యూస్ గా నడుచుకుంటూ వచ్చామన్నమాట. మాతోటి సార్ వాళ్ళు కూడా వచ్చారు అనమాట. వీళ్ళే. ఇంకొద్దిసేపు అయితే ఇక్కడైతే మనం రెస్ట్ తీసుకొని let's go వెళ్ళిపోదాం మనం. టైం వచ్చేసి 1:30 అవుతుంది. మా వాళ్ళు అయితే బాగా నీరసం అయిపోయిండు. ఏ మనోడు ఇంకా యాక్టివ్ లో ఉండు, అదిగా అల్లాడిస్తుండు. ఇంకొకడేమో వాడికి వెళ్ళిపోతుండు. అందరికి యాక్టివ్ లో ఉన్నారు, బట్ ఏం తినలేదు అనమాట. తిన్నాం ఒక చోట ఫ్రైడ్ రైస్, బట్ అది 100 రూపాయలు అనమాట ప్రైస్, హాఫ్ ప్లేట్.
పావు ప్లేట్ వచ్చింది, పావు ప్లేట్ మాత్రమే వచ్చింది.
హాఫ్ ప్లేట్ కూడా రాలేదు, అట్లా జరిగింది. మనమైతే మీకు మోకాళ్ళ పర్వతం మనమైతే ఒక ఐదు స్టెప్స్ అయినా మోకాళ్ళతో ఎక్కుతాం. Let's go.
విజ్ఞప్తి. ప్రస్తుతం వైకుంఠం కంపార్ట్మెంటు మరియు నారాయణగిరి షెడ్లు అన్ని.
తిరుమలకైతే వచ్చేసాం. అదిగో నా వెనక కనపడుతుంది కదా ఫైర్, అక్కడిదైతే స్టెప్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మనం కొద్దిగా ముందుకు వెళ్ళిపోతే మన బ్యాగ్స్ కూడా అక్కడే ఉంటాయి అన్నమాట. బ్యాగ్స్ తీసుకొని మనం అయితే మన లాకర్స్కి వెళ్ళి ప్రశాంతంగా పడుకుందాం. Let's go, మనం అయితే వెళ్ళిపోదాం. నిన్న నిద్ర లేదు, ఈ రోజు కూడా నిద్ర లేదు అనమాట. తెలుసు కదా దేవుణ్ణి చూడాలంటే ఎలాగ ఎంత కష్టపడాలో తిరుమలకి వచ్చినప్పుడు. ఖచ్చితంగా మీకు కూడా ఇలా ఎక్స్పీరియన్స్ అయితే కింద కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. Let's go, మనమైతే లాకర్స్ తీసుకుందాం వెళ్ళిపోయి.
అజయ్
ఆ లగేజ్ కూడా తీసేసుకున్నాం మనమైతే. పోదాం రూమ్కి అయితే వెళ్ళిపోదాం. Let's go. మేమైతే రెడీ అయిపోయాం, దర్శనంకి అయితే వెళ్తున్నాం అనమాట. ఏం తినలేదు, తినేసి అయితే వెళ్ళిపోతాం. తినేసి మొబైల్స్ లాకర్స్లో పెట్టేసి మేమైతే వెళ్ళిపోతాం. మాకు వచ్చేసి టైం చెప్పా కదా, 7కి అయితే ఇచ్చారు, ముందే వెళ్ళిపోదాం. ముందైనా వెళ్తే అలౌ చేస్తారంట. చూద్దాం. ఓవరాల్ కొంతమందిని కనుక్కున్నాం అనమాట. కనుక్కుంటే వాళ్ళు ఏమంటున్నారంటే మినిమం ఒక 9 అవర్స్ పడుతుంది అంటున్నారు. టోకెన్స్ లేని వాళ్ళకైతే 24 అవర్స్ అంట. ఇంకా పదండి మనమైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం అనమాట నేనైతే పంచగట్టాను. Let's go. ఇక్కడ మన రాగానే అయితే ఇంకా ఇలా ఉండిద్ది అనమాట వెంకటేశ్వర స్వామిది విగ్రహం, కొండ ప్లస్ టెంపుల్, మెయిన్ టెంపుల్ అక్కడ అనమాట. జనాలు చూడండి ఎలా ఉన్నారు, ఎగబడుతున్నారు. చేసిన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది మాకైతే. దర్శనం మాత్రం ఈసారి నేను ఇప్పటికే ఒక 5 టైమ్స్ వచ్చింటాను అనమాట తిరుమలకి. చాలా అంటే చాలా బాగా జరిగింది. చాలా దగ్గర నుంచి అయితే చూసా ఈరోజు దేవుని, చాలాసేపు చూసాను అనమాట. బాగా నచ్చింది నాకైతే ఈరోజు. ఓవరాల్గా దర్శనం అయితే సూపర్ అని చెప్పొచ్చు. ఇప్పుడే వర్షం పడింది అనమాట. యాక్చువల్గా మాకైతే 6 అవర్సే పట్టింది. ఈరోజు డే వచ్చేసి మనకు August 15th Independence Day of India అనమాట. ఇంకా మేమైతే చాలాసేపు అయింది బయటకు వచ్చేసి. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది నియర్లీ. వర్షం పడుతూ ఉన్నది అనమాట ఇంతసేపు, అందుకని వ్లాగ్ చేయలేదు. దర్శనం విషయానికి వస్తే అసలు మామూలుగా కాదు, బాగా నచ్చింది అనమాట నాకైతే టెంపుల్ బ్యాక్ సైడ్. ఇంకా మనమైతే లడ్డు ప్లస్ ఇక్కడే అన్నదానం ఉంటుంది కదా, అక్కడైతే భోజనం చేసి మన ప్రయాణం అయితే మనం కొనసాగిద్దాం. మనమైతే జనాలు అయితే ఫుల్ ఉన్నారు, క్రౌడ్ అయితే. మాకైతే అదృష్టము కొద్దిగా మంచిగా ఉంది కాబట్టి ఆ దేవుడి దయ వల్ల మాకైతే దర్శనం తొందరగా అయిపోయింది అనమాట. ఇంకా బాగా జరిగింది ఓవరాల్గా నాకైతే ఈరోజు. ఫస్ట్ వచ్చినప్పటి నుంచే మంచిగా జరుగుతూ ఉంది అనమాట. అందుకే అనమాట అనేది మామూలుగా దేవుడు పిలిస్తేనే మనము వెళ్ళాలనేది, అందుకే అనమాట. మనకై మనం వెళ్తే చూడడానికి కూడా ఛాన్స్ ఉండదు ఒక్కోసారి. దేవుడు మనకు పిలిచాడు, మనం వచ్చేసాం, మనమైతే దర్శనం బాగా చేసుకున్నాం, బాగా జరిగింది ఓవరాల్గా. అదైతే మీకైతే చెప్దామని మీకు అప్డేట్ ఇస్తున్నాను అనమాట నేనైతే. ఫైనల్లీ మనకైతే ఇంకా తిరుమలకి గుడ్ బై చెప్పాల్సిన టైం అయితే వచ్చేసింది. నేనైతే బస్ స్టాండ్ దగ్గరే ఉన్నాను అనమాట. మనమైతే బస్ ఎక్కేసేసి కిందికి వెళ్ళిపోదాం. ఇంకా దేవుడి దర్శనం బాగా అయింది, చెప్పే కదా ఆల్రెడీ, సూపర్ జరిగింది అనమాట దేవుడి దర్శనం. ఇంకా మీకైతే ఈ కంటెంట్ ఓవరాల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Subscribe the channel. Thanks for watching.